చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ అవధూతేంద్రాయ నమః. శ్రీ అవధూతేంద్ర స్వామి దివ్య లీలలు అధ్యాయం 1. శ్రీ స్వామివారి జీవితం. దాదాపు 40 సంవత్సరాల పాటు ఎవరినీ దగ్గరకు చేరనీయకుండా, ఎవరైనా దగ్గరకొస్తే బిగ్గరంగా పోపో అని గట్టిగా అరుస్తూ తరిమివేస్తూ, ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడక తనకేమీ పట్టనట్లు చూడటానికి పిచ్చివానిలాగా ఉండి మలమలలాడే ఎండలోనైనా ఎంతటి వర్షంలోనైనా నడి రోడ్డు మీద ఇష్టమున్నంతసేపు హాయిగా పడుకుని ఉండే ఒక ఆయనతో ఒకనాడు తువ్వపల్లి లక్ష్మీ నరసమ్మ తనను ఒక త్రాగుబోతు చాలా అశ్లీలంగా తిడుతున్న తిట్లను తట్టుకోలేక నిస్సహాయంగా మనస్సులో విన్నవించుకున్న వెంటనే ఆయన లేచి ఆ త్రాగుబోతును తన్ని తరిమివేశారు. మనస్సులో చెప్పుకున్న మాటలు తెలుసుకోగలిగిన ఆయన దుష్ట శిక్షకుడు, శిక్షరక్షకుడు అయిన ఆయన బలిష్టమైన పొడుగాటి ఆజానుబాహు అయిన శరీరము, నల్లని శరీరపు రంగు, నెరసిన తల వెంట్రుకలు, పలుచని నెరసిన గడ్డము, విశాలమైన నుదురు, తీక్షణమైన కన్నులు కలిగి ఉన్న ఆయన ప్రవర్తన అతి సామాన్యుడిలా, ఒక్కొక్కప్పుడు పిచ్చివాడిలా ఉండేది. ఆయనే అవధూతేంద్ర స్వామి అంటే నమ్మబుద్ధి కానట్లు ఉండేది. వివేక చూడామణిలో ఆదిశంకరులు జీవన్ముక్తుల గురించి వ్రాస్తూ బాలోన్మత్త పిశాచవత్తని వర్ణించారు. అంటే జీవన్ముక్తులు పసిపిల్ల వలె, ఉన్మత్తుల పిచ్చివారి వలెను, పిశాచముల వలెను ఉంటారను వారి భావం. అందువల్ల వారిని గుర్తుపట్టడం చాలా కష్టం. షిరిడి సాయిబాబా షిరిడి చేరిన కొత్తలో ఆయనని ఎవరూ గుర్తుపట్టలేదు. అక్కల్కోట మహారాజ్ పసిపిల్లవాని వలె రాళ్లతోనూ మట్టితోనూ ఆడుకుంటూ ఉండేవారు. అవధూతేంద్ర స్వామి కూడా ఒకప్పుడు పిచ్చివాడిలాగా, మరొకప్పుడు దయ్యం పట్టిన వాడిలాగా కనిపించేవారు. అవధూతేంద్ర స్వామి మురికి కాలువలోని నీరు త్రాగటం, స్నానం చేయటం, ఒక్కొక్కసారి అర్ధరాత్రి వేళ గొంతుకు కూర్చుకొని కళ్ళు మూసుకొని తన కణతలపై నెమ్మదిగా రాళ్లతో కొట్టుకునేవారు. ఒక్కొక్కసారి నడి రోడ్డు మీద ఉగ్ర నరసింహులై పిడికిలి బిగించి చేతులు గాలిలోకి విసురుతూ చిందులు వేస్తూ ఎవరినో బండబూతులు తిట్టేవారు. శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ రాసిన నేను దర్శించిన మహాత్ములు 2 అవధూత శ్రీ చీరాల స్వామి గ్రంథంలో శ్రీ చీరాల స్వామి గురించి సిద్ధపురుషులు శ్రీ లలితానందులు, వేటపాలెం వాస్తవ్యులు శ్రీ రాజుపాళెం రామచంద్రరావు గారితో, మీ ఊళ్ళో రోడ్డు మీద తిరుగుతూ ఉండే బోధకాలు స్వామివారు చాలా గొప్పవారు, సిద్ధపురుషులు. ఆయనే ఆ ఊళ్ళో లేకపోతే ఆ ఊళ్ళో చాలామంది రోగాది బాధలతో అలమటించేవారు. ఆయన వల్లనే ఆ ఊరు అంతమాత్రంగా నిలిచింది అని అన్నారు. రమణ మహర్షి చెప్పినట్లు జ్ఞానిని మరొక జ్ఞాని మాత్రమే గుర్తుపట్టగలిగినట్లు అవధూతేంద్ర స్వామి గొప్ప మహనీయులని మహనీయులైన సద్గురు శ్రీ దర్గాస్వామి, ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు, గోపాలపురం రామయ్య స్వామి గుర్తించి దర్శనం చేసుకున్నారు. అజ్ఞానంలో ఉన్న మనము అలాంటి మహనీయులను గుర్తించలేము. కానీ గుర్తించేందుకు మార్గము మహనీయులైన శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు చెప్పి ఉన్నారు. ఆ మార్గం ఎవరి సమక్షంలో మన మనస్సు ప్రశాంతత నొంది కాలగతి తెలియకుండా పోతుందో అది సద్గురు సన్నిధిని తెలుసుకోవాలి. ఇలాంటి అనుభవం తనకు కలిగినప్పటికీ ఆధ్యాత్మికత తెలియని వారు అది మహాత్ముని సన్నిధి అని గుర్తించలేరు. అలాంటి వారి కొరకు మరొక చక్కని పరీక్ష చెప్పారు. మనం మహనీయుడు అవునా కాదా అని పరీక్షించే వారి దగ్గర సాధారణంగా జరిగేందుకు వీలు లేని ఒక అనుభవం జరగవలనని, ఆ అనుభవం ఇంత టైంలో జరగాలని, అలా అనుగ్రహించమని మనం మన నోటితో అడగకుండా మానసికంగా చెప్పుకొని వారి సన్నిధిలో కూర్చునేది. కూర్చున్నంతసేపు సాయినామం మానసికంగా జపిస్తూ ఉండు మనం మానసికంగా చెప్పుకున్న టైం లోపలే ఆ అనుభవం జరిగితే వారు సిద్ధపురుషులని తెలుసుకునేది. మూడవ విషయం, నిజమైన మహనీయులు ఎవ్వరూ కూడా తమ పూర్వ చరిత్ర వారి నోటి వెంట బయట పెట్టుకోరు. సన్నిహితులైన భక్తులు మరలా మరలా అర్థించినప్పుడు కక్కిన కూటికి ఆశపడతామా అన్న సందర్భాలు ఉన్నాయి. షిరిడి సాయి, అక్కల్కోట స్వామి వంటి మహనీయులైతే కొందరికి మాదిగవారమని, మరికొందరికి సద్బ్రాహ్మణులమని, మరికొందరితో ఆ విషయం అడిగితే చెప్పుతో కొడతామని అన్నారు. నాలుగవ లక్షణం, వారు భక్తుల నుండి ఏమీ ఆశించరు. భక్తుల మీద ఎనలేని ప్రేమను అనుక్షణము కురిపిస్తుంటారు. వారి అన్నపానీయాలు, పోషణ, పాలన భగవంతుడై చూడాలి. ఐదవ లక్షణం, కరచాలనంతో వస్తువులను సృష్టించరు. అలా సృష్టించి ప్రజలను భ్రమకొల్పే వారిని మనం దర్శించనక్కర్లేదు. ఆరవ లక్షణం, మనకేదైనా ఆపద రాబోతుంటే పరోక్షంగా మనలను హెచ్చరించి ఆ ఆపద రాకుండా చేస్తారు. వారి మాటలకు నిజమైన అర్థం మనకు ఆ ఆపద తప్పిపోయాక మనకు అర్థమవుతుంది. ఎందరో భక్తుల అనుభవాలు ఒక్కొక్క భక్తుని అనుభవాన్ని తరచి చూస్తే కానీ తెలియదు. స్వామివారి దివ్యత్వం దాని వెనుక పైకి కనపడని ఏమాత్రం గుర్తింపు పొందాలనే కోరిక కూడా లేని అపారమైన కరుణ, ప్రేమ. ఎప్పుడు స్వామి కడపకు వచ్చారో తెలియదు. కానీ కొందరు 1938, 39 ప్రాంతాలలో స్వామివారిని చూచినట్లుగా చెబుతారు. స్వామి పుట్టపూర్వోత్తరాల గురించి ఏమీ తెలియదు. కానీ 1-2 కథనాలు ఉన్నాయి. ఆచార్య శ్రీ భరద్వాజ గారు ఏనాడు ఏ మహనీయుని పుట్టపూర్వోత్తరాల గురించి ఎక్కువ విచారణ అవసరం లేదని సత్సంగాలలో చెప్పటం వల్ల స్వామి తల్లిదండ్రులు ఎవరో అయోనిజుడా కాదా, ఏ మతం వాడు అనేవి ఈ గ్రంథంలో ప్రస్తావించటం లేదు. మొదట్లో భిక్షకుడని రాగి నాణెములు స్వామికి సమర్పిస్తే వాటిని తీసుకుని ఒక దుకాణంలో పప్పులు బొరుగులు పైన విసిరేసేవారు. ఆ దుకాణదారు స్వామివారి దోసిల్లోకి పప్పులు బొరుగులు పోసేవారు. స్వామి వాటిని ఆరగిస్తూ నడిచి వెళ్ళేవారు. ఆహారం కోసం ఎవరినీ అడిగేవారు కాదు. భక్తులు ఎవరైనా ఇస్తే తమకిష్టమైతే తీసుకునేవారు, లేకపోతే లేదు. ఎవరితోనూ మాట్లాడటానికి ఇచ్చగించేవారు కాదు. ఒకవేళ మాట్లాడినా ఒకటి రెండు మాటలు మాత్రమే. ఎవరైనా దగ్గరకొస్తే బిగ్గరగా పోపో అని గట్టిగా అరుస్తూ తరిమివేసేవారు. ఎవరైనా స్వామి ధ్యానమగ్నులైనప్పుడు మాత్రమే దగ్గరకు వెళ్ళే సాహసం చేసేవారు. మురికి నీటి మయమైన బుగ్గవంక దాని చుట్టుప్రక్కల వారికి మరుగుదొడ్లుగా ఉపయోగపడేది. కానీ స్వామివారు దానిలోనే స్నానం చేసేవారు, ఆ నీటిని త్రాగేవారు. కానీ ఏనాడూ స్వామి దగ్గర మురికి వాసన ఉండేది కాదు. ఒకనాడు పాలమ్ముకునే ఒక స్త్రీ బుగ్గవంక మురికి నీటిలో స్వామి స్నానం చేస్తుండటం చూచి స్వామి దగ్గర దుర్గంధం రాదా అని అనుకుంటూ ఊరిలోకి వెళ్ళి తన పాల వ్యాపారం పూర్తి చేసుకుని వస్తూ తాలూకా ఆఫీసు వద్ద పడుకున్న స్వామి దగ్గరికి వచ్చి వాసన చూసింది. ఆశ్చర్యంగా ఏ మురికి వాసన లేకుండటమే కాక వింత పరిమళ వాసన వచ్చింది. స్వామి దివ్యత్వం తెలిసి స్వామి పాదాలకు నమస్కరించగానే స్వామి తన పాదాలతో ఆమెను ఒక తన్ను తన్నారు. ఆనాటి నుండి ఆమెకున్న ఉబ్బసపు వ్యాధి నిర్మూలమైనది. స్వామికి ఒక నిర్దిష్టమైన దినచర్య ఏమీ ఉండేది కాదు. Municipal market, taluka office, one town police station, fire స్టేషన్లలో ఎక్కువగా ఉండేవారు. కడపలో ఏ రోడ్డైనా స్వామికి పాన్పే. రోజులో ఏ సమయంలోనైనా ఎంతటి రద్దీ ఉన్నా పెద్ద పెద్ద వాహనాలు సైతం స్వామిని తప్పుకొని వెళ్ళవలసిందే. రోహిణి కార్తె ఎండలో కూడా మలమలా మాడిపోతున్న రోడ్డుపై కేవలం కౌపీనం మాత్రమే ఉంచుకున్న స్వామి హాయిగా విశ్రాంతి తీసుకునేవారు. ఒకనాడు ఒకనాడు ఒక లారీ చాలా వేగంగా స్వామి తొడ మీద నుంచి వెళ్ళినా స్వామికి కొంచెం కూడా గాయం కాలేదు. 1955 నుంచి 1978 వరకు స్వామి సేవ చేసుకున్న రెడ్డయ్య చెప్పిన ప్రకారము సుమారు 30 సంవత్సరాలు అవధూతేంద్ర స్వామి గోళ్ళు, గడ్డము, తల వెంట్రుకలు తాను చూచిన నాటి నుండి స్వామి సమాధి అయ్యే వరకు పెరుగుదల లేకుండా ఉన్నాయి. స్వామి ఎవ్వరితోనూ పట్టనట్టుగా ఉన్న ఆయన ప్రేమను వివిధ రకాలుగా ప్రకటించారు. స్వామివారి సర్వజ్ఞత్వము, సర్వవ్యాపకత్వము, సర్వసమర్థత్వము అటువంటి లీలల ద్వారా ప్రకటమయ్యేవి. జై సాయి మాస్టర్.